హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో పవిత్రమైన కార్తీక మాసంలో వనభోజనాలు. అనుకోకుండా తార్నాకలో ఉన్న మా తోడుకోళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. తను మరునాడు కార్తీక మాసం ఆఖరి రోజు మా ఇంటి దగ్గరలో వనభోజనాలు బ్రహ్మాండంగా చేస్తారు, వెళదాం, మీరు రావాల్సిందే అని పట్టుపట్టింది. సరే అని ఉండి వనభోజనాలకు వెళ్ళాము. చాలా చాలా బాగా జరిగాయండి. కార్తీక మాసం ఎంతో పవిత్రమైన, శివునికి ఎంతో ప్రీతికరమైన మాసం. తార్నాకలో మర్రికృష్ణారెడ్డి హాల్లో కార్తీక వనభోజన ఆత్మీయ సమ్మేళన మహోత్సవం ఎంతో వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా శివునికి పూజలు చేసి చక్కగా ఒక ఫోటో పెట్టారు. కోటి ఒత్తులు వెలిగించి ఎంతో భక్తి శ్రద్ధలతో శివునికి దీపాలు వెలిగించి హారతులిచ్చి ప్రత్యేక పూజలు చేశారు. అసలు ఎంత చక్కగా పూజలు చేశారో, ఆ దీపాలు వెలుగుతుంటే కళకళలాడుతూ అసలు అలా చూడ చూడాలనిపించిందండి. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి Mandava Venkateswararao, M L A Arekapudi Gandhi, T T D board పాలక మండలి సభ్యుడు నర్సిరెడ్డి, ప్రముఖ సంఘ సేవకులు గూడూరు సత్యనారాయణ, సత్యవాణి, మండవరమ ముఖ్య అతిథులుగా వచ్చారు. ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లల డ్యాన్సులతో, ఆటలతో, పాటలతో ఎంతో చక్కగా చే జరిగిపోయింది. ఉదయం టిఫిన్స్ నుండి మధ్యాహ్నం లంచ్ వరకు ఎంత చక్కగా అరేంజ్ చేశారో ఆ ఆర్గనైజేషన్ చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది. అంతమంది జనానికి ఎంత తేడా లేకుండా అసలు ఎంత చక్కగా చేశారో. మూ మూడు రకాల టిఫిన్స్, పచ్చళ్ళు, మధ్యాహ్నం లంచ్లోకి ఎన్నో వెరైటీస్, రాగానే welcome drinks మూడు రకాల మూడు నాలుగు రకాలు, రకరకాల స్నాక్స్ తెస్తూనే ఉన్నారు, అందరికీ పెడతానే ఉన్నారు. ఆర్గనైజేషనే కాదండి, వాలంటీర్స్ కూడా వచ్చిన అతిథులను ఆహ్వానిస్తూ అందరినీ మర్యాదలు చేస్తూ ఎంతో అందరికీ అన్నీ అందుతున్నాయో లేదో కనుక్కుంటూ, మనం ఏదైనా మ్యారేజ్కి వెళితే ఎలా మర్యాదలు చేస్తారో అలా చేశారు. నాకైతే చాలా చాలా నచ్చిందండి. మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీలాగా ఇంకొంతమందికి ఈ వీడియో చూసే అవకాశం కలుగుతుంది. మొదటిసారి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసి బెల్ సింబల్ టచ్ చేసి యాక్టివేట్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీరు ఆ వీడియోని ముందుగా చూసేయచ్చు. ఇక ఆలస్యం ఎందుకు, వీడియో చూసేద్దాం పదండి.
ఓ ఇంటి దగ్గరేనా?
ఆ పొయ్యి వెళ్ళిపోతా పెడితే నాకు కళ్ళు కనపడట్లేదు, ఇది కనపడలేదు, పాట కనపడలేదు, గుంటూరు పాటలాగా ఉంది. ఇప్పుడు తిలకించిన శివుడు నటరాజు త్రిమూర్తి. Thank you, thank you very much.
Adivo అల్లదివో శ్రీహరి.
తరపున మా ఆహ్వానాన్ని మన్నించి కార్తీక మాస వనభోజన ఆత్మీయ సమ్మేళనానికి.
ఒక చోట కలుసుకుని ఆనందంగా భోజనం చేయడం అంటే శ్రీకృష్ణుడు.
కార్తీక దామోదరాయ.
శ్రీకృష్ణుడిని రోటికి కట్టేసింది కదా యశోదాదేవి. అందుకని దామము అంటే కట్టివేయడం, ఉదరము అంటే పొట్ట. ఈ కార్తీక మాసం పొట్టను కట్టేసుకోమన్నారంటే తక్కువగా తినమన్నారు, సాత్విక ఆహారం తినమన్నారు. కాబట్టి కార్తీక దామోదరుడికి పూజ చేసి సాత్విక ఆహారం తింటూ వనాలలోకి వెళ్ళి సాత్వికాహారం తినడం ఎలాగో.
ఎన్ని సమస్యలు పరిష్కరించాం, ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం, ఎన్ని పోరాటాలు చేశాం, ఎన్నెన్ని విజయాలు సాధించాం. ఒకరికొకరు తోడు అన్నది మన సూత్రం. అయితే మనం పటిష్టంగా ఉన్నప్పుడే మనం ఇతరుల కష్టాలు తీర్చగల స్తోమత మనకు ఉంటుంది. అందరూ కలిస్తేనే సమాజం. ఆ సమాజానికి
ఉన్నారు, మేనల్లుళ్ళు ఉన్నారు, మేనగోడళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. అందరికీ నా ప్రేమపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. మనం కూడా మరింత స్థాయికి దిగిపోతున్నామా? ఎప్పుడు పుట్టింది ఇది? ఎవరు పుట్టించారు ఈ కులాన్ని? ఎక్కడి నుంచి వచ్చింది? వృత్తులను బట్టి, ప్రవృత్తులను బట్టి వర్ణము కులము అనేది ఏర్పడింది తప్ప మనకేదో వ్యక్తుల ద్వారా కులం వచ్చింది కాదండి. దయచేసి దీనిని అర్థం చేసుకోవాల్సిందిగా ప్రాధేయపడుతూ మీకు చెప్తున్నాను సోదరులారా, ఇకనైనా మారుదాం.
లేదు, వాళ్ళకి చాలా వేరే ఉంటుంది. అసలు రావాలనే అంటుంది. ఇంకో.
భలే కనిపించారు పిన్ను, లలిత గారు.
అక్క వాళ్ళందరూ ఎలా ఉన్నారు ఆంటీ?
ఆ, అంతా బాగానే ఉన్నారు పిన్ను.
సంజయ్ అన్న వస్తున్నారా ఈ మధ్య?
రఘు వస్తున్నారు రేపు.
ఆహా! అన్నయ్య వస్తున్నాడా?
ఆ, శిల్పక్కేమో మరి వస్తే ఆ, ఫిబ్రవరిలో వస్తారంట.
ఆహా!
మళ్ళీ మమ్మల్ని ఏప్రిల్లో రమ్మంటారు. ఇంకా నాకు అదే మొన్నే పది రోజులు అయింది వచ్చి.
మొన్నే అనుకుంటా మీరు వచ్చింది. అదే దివాళీ చూ చూసాను నేను మీది.
ఆ, ఓ, చూసావా?
దివాళీది చూ.
అది కూడా మనకి అందరం ఒకటిగా సమస్యలు తీర్చడానికి వారంగా ఒక ప్రోగ్రాం పెట్టి ముందుకు తీసుకెళ్తున్న ఈ ప్రోగ్రాంలో తార్నాక ప్రజలందరి మధ్యలో నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఇక్కడే ఈ వీధిలోనే పుట్టి ఈ గల్లీలోనే పెరిగిన వాడిని.
ఇట్రా ఇట్రా. అప్పుడు కూడా పెట్టారు.
ఎదిగుంటే ఒదిగి ఉండాలనేది మీ అందరికీ నేను ఇవాళ ఇచ్చే సందేశం అదొక్కటే. మనం ఇవాళ అన్ని రంగాల్లోనూ చాలా ముందుకు వచ్చాం. ఈ ఏడాది పద్మభద్రులైన రామోజీరావు గారికి కూడా పాదాభివందనాలు చేస్తూ అటువంటి గొప్ప మనుషులు, గొప్ప వ్యవస్థలు.
ఈ వనభోజనాల కార్యక్రమం అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళేటప్పుడు వందలాది మందికి ఈ తులసి మొక్కలు పంచిపెట్టారు. చక్కగా చిన్న తులసి మొక్కలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.